పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలో లా కాలేజీ విద్యార్థినిపై జరిగిన సామూహిక అత్యాచార ఘటనను సిట్ దర్యాప్తు చేస్తోంది. కస్బా ప్రాంతంలోని South Kolkata law college first year స్టూడెంట్ను ముగ్గురు వ్యక్తులు సెక్యూరిటీ రూంలోకి లాక్కెళ్లి దారుణానికి ఒడిగట్టారు. ఈ ఘటన ఈ నెల 25న జరిగింది. ఎగ్జామినేషన్ ఫామ్ ఫిల్ చేసేందుకు వెళ్లిన యువతిని సెక్యూరిటీ రూంలోకి లాక్కెళ్లి అత్యాచారం చేశారు. తప్పించుకునేందుకు ప్రయత్నించిన బాధితురాలిపై హాకీ స్టిక్స్తో దాడి చేశారు. ఈ కేసులో ప్రధాన నిందితుడు మోనోజిత్ మిశ్రా కాగా మరో ఇద్దరు అదే కాలేజీకి చెందిన సీనియర్ స్టూడెంట్స్. వీరిని జాయిబ్ అహ్మద్, ప్రమీత్ ముఖర్జీగా గుర్తించారు. ఈ ముగ్గురిని ఈ నెల 26న అరెస్ట్ చేశారు. 28వ తేదీన కాలేజీ సెక్యూరిటీ గార్డును కూడా అరెస్టు చేశారు. ఈ కేసు దర్యాప్తునకు తొలుత 5గురు సభ్యులతో సిట్ ఏర్పాటు చేశారు. అయితే కేసు తీవ్రత దృష్ట్యా అదనంగా మరో నలుగురిని టీంలో చేర్చారు. మొత్తం 9 మంది ఈ కేసును దర్యాప్తు చేయనున్నారు. ఇప్పటికే బాధితురాలితో పాటు నిందితుల DNA శాంపిల్స్ను సేకరించారు పోలీసులు. సీసీటీవీ ఫుటేజీని కూడా భద్రపరిచారు. తనతో పెళ్లికి నిరాకరించడంతో బాధితురాలిపై మోనోజిత్ మిశ్రా ఈ అఘాయిత్యానికి పాల్పడినట్లు తెలుస్తోంది. వైద్య పరీక్షల్లో బాధితురాలిపై అత్యాచారం జరిగినట్లు నిర్ధారణ అయిందని సీనియర్ పోలీసు అధికారి ఒకరు తెలిపారు. రేప్ ఘటనను వీడియో తీయడంతో నిందితుల సెల్ఫోన్లను కూడా స్వాధీనం చేసుకున్నామని ఆయన చెప్పారు. మోనోజిత్కు టీఎంసీతో సన్నిహిత సంబంధాలుండడంతో రాజకీయ దుమారం రేగుతోంది. ప్రస్తుతం టీఎంసీ విద్యార్థి విభాగానికి జిల్లా ప్రధాన కార్యదర్శిగా ఉంటున్న మోనోజిత్ లా కాలేజీలో కాంట్రాక్ట్ లెక్చరర్ కూడా. తృణమూల్ కాంగ్రెస్ చీఫ్ మమతా బెనర్జీ పాలనలో మహిళలకు భద్రత కరువైందని బీజేపీ నేతలు ఆందోళనలకు దిగుతున్నారు. ఆ పార్టీ అగ్రనేతలతో మోనోజిత్ దిగిన ఫోటోలను సోషల్ మీడియాలో షేర్ చేస్తున్నారు. ఇదిలా ఉండగా ఈ దారుణంపై జాతీయ మహిళా కమిషన్ ఆందోళన వ్యక్తం చేసింది. సుమోటోగా స్వీకరించి 72 గంటల్లోపు నివేదిక ఇవ్వాలని కోల్కతా నగర కమిషనర్ను కోరింది. మహిళా కమిషన్ సభ్యురాలు అర్చనా మజుందార్ నిన్న లా కాలేజీకి చేరుకున్నారు. బాధితురాలు ఎక్కడున్న విషయం పోలీసులు చెప్పకపోవడంతో ఆమె ఆగ్రహం వ్యక్తం చేశారు. గతేడాది ఆగస్టు 9న కోల్కతా ఆర్జీకర్ మెడికల్ కాలేజీ హాస్పిటల్లో ఇలాంటి ఘటనే జరిగింది. పీజీ వైద్యురాలిపై అత్యాచారానికి పాల్పడ్డ సంజయ్ రాయ్కు న్యాయస్థానం జీవిత ఖైదు విధించిన విషయం తెలిసిందే.